నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. టైటిల్ చూసి ఆశ్చర్యపోయారా? ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. రోజులు తక్కువే ఉన్నా నిజంగా ఆ ఒక్క విషయాన్ని కనుక గమనిస్తే బీజేపీ జూబ్లీ హిల్స్లో కాషాయం జెండా ఎగరేయొచ్చు. నేను చెప్పేది చాలా కాన్సన్ట్రేషన్ వినండి, కొంత ఆలోచింపజేస్తుంది. ఈ రెండు మూడు రోజులకు కావాల్సిన ఆశను అందిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది లోక్సభ స్థానాలను గెలవడం వెనుక దుబ్బాక హుజూరాబాద్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక ప్రభావం ఉంది, అది వాస్తవం. అలాగే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది స్థానాలకే పరిమితమైందంటే దాని వెనుక కూడా మునగోడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ఓటమి ప్రభావం ఉంది. ఇప్పుడు కొంతమంది వ్యక్తుల గురించి చెప్తా, అసలు వీళ్ళ గురించి వ్యాఖ్యానించాల్సిన అవసరమే లేదు, కానీ మాట్లాడుకుందాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, యన్నం శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ గడ్డం వివేక్. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే రొట్టెకు ఎటువైపు వెన్నరాసి ఉందో వెతుక్కుంటూ అటువైపు వెళ్ళిపోవడం వీరి స్వభావం. అందుకంటే నేను మాట్లాడాలి అనుకోవట్లే. శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తి పార్టీ మారడం కోసం శాసనసభ్యత్వానికి రాజీనామా చేయడం, అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా గెలుపొందలేకపోవడం, అప్పటి వరకు పొంగు మీద ఉన్న ఉత్సాహంపై నీరు జల్లింది ఇదే మునగోడు. ఇక బీజేపీ గెలిచేందుకు అవకాశం ఉన్న హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి పట్టభద్రుల నియోజకవర్గంలో అప్పటి వరకు శాసనమండలి సభ్యునిగా ఉన్న బీజేపీ అభ్యర్థి తన స్థానాన్ని కోల్పోవడం, అలాగే వరంగల్, నల్గొండ, ఖమ్మం స్థానంలో గెలుపొందలేకపోవడం, ఆ పైన మునగోడు పరాభవం, ఈ మూడు అంశాలు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలపై ఊహాతీతమైన ప్రభావాన్ని చూపించాయి. అది వాస్తవం. ఎనిమిది సీట్లకే పరిమితం అవడానికి వీటి ప్రభావం చాలా పెద్ద ఎత్తున పడింది. చిరకాలంగా పార్టీని అంటిపెట్టుకున్న వారందరూ పార్టీని అంటిపెట్టుకునే ఉంటున్నారు, ఎవరూ పోలేదని ఆ పార్టీ నాయకులు చాలా గొప్పగా చెప్తున్నారు. కానీ బీజేపీ అధికారంలోకి రాబోతుందనే ఆశతో సన్నిహితులైన వారు మరో తీరును నిర్ధారణకు వచ్చారు. దుబ్బాక హుజూరాబాద్ బైపోలు జిహెచ్ఎంసీ ఫలితాలను చూసి ఇక ముందు నడిచే తీరును ఊహించుకొని భవిష్యత్ అంతా బీజేపీదేనని ఆశ పెట్టుకొని వచ్చిన వారు ఈ ఫలితాలతో హతాశులయ్యారు. ఇక బీజేపీ నాయకులు, కార్యకర్తలు పోరాడడానికి వెనుదిరిగేవారు కాదన్నది అందరికీ తెలిసిందే. వాళ్ళకి ఏ సహాయం దొరక్కపోయినా, ఒక్క రూపాయి రాకపోయినా బాక్సులు కట్టుకొని వచ్చి బీజేపీని గెలిపించడం కోసం పోరాటం చేస్తూనే ఉంటారు. అయినా గెలిచే తీరులో గెలిచే వరకు పోరాడడం వారికి తెలియదని నిర్ధారణకు వచ్చారు. బీజేపీ వారు గెలుపోటములు సమానంగా పరిగణించి సర్దుకుపోతుంటారని, వారితో కలిసి నడిస్తే తమ వ్యాపారాలు దెబ్బతింటాయని కొందరు గ్రహించారు. కాబట్టి గెలిచి తీరాలనే పట్టుదలతో ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా వాటి వల్ల సంప్రాప్తించే నష్టం పెద్దగా లెక్కలోకి రాదని భావించుకొని భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి పంచన చేరారు వారి వ్యాపారాల కోసం.
ఇలా బీజేపీకి సంభవించిన పార్శ్వభాగం ఎటుపోవాలో ఇంకా నిర్ణయించుకొని బీఆర్ఎస్ వ్యతిరేకులైన వారిపై గట్టి ప్రభావాన్ని చూపించింది. అది శాసనసభ ఎన్నికల ఫలితాలను నిర్దేశించింది. సాలు దొర సెలవు దొర అంటూ నిర్మించుకుంటూ వచ్చిన వాతావరణాన్ని కాంగ్రెస్ వారు క్యాష్ చేసుకున్నారు. ఈ కొద్ది నేపథ్యాన్ని గుర్తుపెట్టుకొని ఆలోచిస్తే బీజేపీ అభిమానులు, సానుభూతి పరులు, కార్యకర్తలు తమ కర్తవ్యం ఏంటో గ్రహించుకోగలరు. వారు చేయాల్సిన మొదటి పని, బీజేపీ గెలుపుకు వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కిందటి ఎన్నికల్లో తమకు ఇరవై ఐదు వేల ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థికి ఎనభై వేల ఓట్లు వచ్చినవే. తప్పుడు లెక్కను తమ మనోఫలకం మీద నుంచి తుడిచేయాలి. అరే గప్పుడు ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, ఆయనకి ఎనభై ఏళ్ళు ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఇరవై ఐదు వస్తాయా? అరే ఎనభై వచ్చిన వాటితో మేము కొట్టుకోగలమా? ఇది ఫస్ట్ తుడిచేయండి. గోపీనాథ్కి వచ్చిన ఓట్లలో నుంచి ఎంఐఎం మద్దతుతో వచ్చిన ఓట్లను తీసేయాలి. ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్కి మద్దతు తెస్తుంది కాబట్టి వాటిని తీసేయాలి. ఇక ఈ నియోజకవర్గంలో తమ బలం తాజాగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సాధించినవి అరవై ఐదు వేల ఓట్లు. అర్థమవుతుందా? లోక్సభ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఈ నియోజకవర్గంలో అరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి బీజేపీకి, అది గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ అభ్యర్థి సాధించిన అరవై ఆరు వేల ఓట్లలో నెల నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు తమ బ్యాంకు ఖాతాలో వచ్చి పడగలవన్న ఆశతో వేసిన వారు చాలా మంది ఉన్నారు. ఆ ఆశ అరియాస అయింది కాబట్టి ఈసారి కాంగ్రెస్కి తమ ఓటు వేసే ప్రసక్తే లేదు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇక పత్రికలలోని స్థలాన్ని అంగుళాల లెక్కన అమ్ముకుంటున్న పత్రికలు, నిమిషాల లెక్కన అమ్ముకుంటున్న టీవీ ఛానళ్ళు తమ అభ్యర్థి కంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ముందు ఉన్నట్లుగా చూపిస్తున్నప్పటికీ వాటిని చూసి బెదిరిపోకూడదు. తాము ప్రజల పక్షాన ఉన్నామని, ప్రజలు తమ పక్షాన నిలబడతారని వారి ఉత్సాహము, విశ్వాసము చెదరకుండా ఉండడానికి అవసరమైన మేరకు వాస్తవాలను వారికి గుర్తు చేస్తూ ఉండాలి. తమ సానుభూతి పరులైన వారందరూ తప్పక వచ్చి ఓటు వేసేలా చూసుకోవాలి. అయోమయ స్థితిలో ఉన్న వారికి విషయాలను తెలియజెప్పి తమకు అనుకూలంగా మలుచుకోవాలి. ఈ స్థానం గెలవటం అంటే అది దుబ్బాకలో గెలుపు వంటి ప్రభావాన్ని తెస్తుందని, ఇక్కడ విఫలం చెందామంటే మునగోడు వైఫల్యం వంటి దుష్ప్రభావాన్ని కలిగిస్తుందని సోయి కలిగి తమ ప్రయత్నాలను ముమ్మరం చేయాలి. అప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్లో బీజేపీ గెలవడం నల్లేరు మీద నడకే అవుద్ది. కాసుకోండి. నేను చెప్పిన దాంట్లో రైట్ ఉందా లేదా ఆలోచించండి, ఆ దిశగా అడుగులు వేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.